కోడలుగా తెచ్చుకున్నారు. ఇద్దరు కూడా ఎంత బాగున్నారు అంటూ అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు.
జై శ్రీరామ్.
ఆ మాటలకి దేవేంద్ర అయితే ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక అందరి దగ్గర నవ్వుతూ ఉన్నట్టుంటాడు. ఈ మాటలు విన్న శ్రేయ లోహిత మాత్రం, చూసావా ఆ జంట ఎంతో చూడముచ్చటగా ఉందంట, మేము కూడా కొత్త జంటే కదా, కనీసం ఒక్కళ్ళైనా మా గురించి అడుగుతున్నారా, కనీసం ఎవ్వరూ పట్టించుకోవడం లేదు అంటూ లోహిత అయితే చెప్తూ ఉంటుంది. ఇదేంటి, నేనేమో మా బావ ఆ మధు పక్కన నుంచుని అలా ఫొటోస్ తీయించుకుంటూ ఉంటే అందరూ కూడా వాళ్ళని పొగుడుతూ ఉంటే నేను బాధపడుతుంటే నువ్వు మాత్రం నీకు రిసెప్షన్ జరగలేదని మీ జంట బాగున్నారని అనలేదని బాధపడుతున్నావా? నీదొక బాధ నాదొక బాధ, ఏం చేస్తాం, అంత నా తలరాత అంటూ శ్రేయ అయితే బాధపడుతూ ఉంటుంది. మరొక వైపు మ్యాడీ అయితే మధుతో చెప్తూ ఉంటాడు, ఏంటి అందరూ జంట బాగుంది అన్నారని మురిసిపోతున్నావా అంటూ అనంగానే, అంతే కదా మ్యాడీ, మనం బాగున్నామని అందరూ చెప్తున్నారు, అది నిజమే కదా, దీంట్లో మురిసిపోవడానికి బాధపడడానికి ఏముంది చెప్పు, అందరూ చెప్పేదే కదా జరిగేది అంటూ అనంగానే అప్పుడే ఇంతలో ఇక మ్యాడీ ఫ్రెండ్స్ మధు ఫ్రెండ్స్ అయితే వస్తారు. ఇక అడుగుతూ ఉంటారు, ఏంటి ఇలా సడన్ సర్ప్రైజ్, మీ ఇద్దరు ప్రాణ స్నేహితులమని అన్నారు, మీ ఇద్దరి మధ్య ఎలాంటి లవ్వు లేదని చెప్పారు, ఇలా సడన్గా ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు అంతే కదా, కొన్ని రోజులు స్నేహం అంటారు, తర్వాత లవ్ అంటారు, పెళ్ళి అంటారు, ఇంతకు ముందు మాత్రం మాకు అసలు ఏమీ తెలీదు అన్నట్టు మాట్లాడతారు, ఇది అన్ని దుక్కులా జరిగేదే కదా అనంగానే మ్యాడీ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. చూసావా అందరూ ఎలా మాట్లాడుకుంటున్నారో అనంగానే, దీంట్లో ఏముంది మ్యాడీ, మామూలేలే, నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకోవడం అన్ని దుక్కులో ఉన్నదే కదా, అందులోకి మన పెళ్ళి అనుకోకుండా జరిగింది, వాళ్ళు ఆ షాక్ నుంచి తేలుకోవడానికే టైం పడుతుంది, ఇక ఇలా మాటలు అనడంలో వాళ్ళ పొరపాటేముందిలే అంటూ ఇక మాట్లాడుతూ ఉంటుంది మధు అయితే. ఇంతలో హాఫ్ టికెట్ అయితే సెక్యూరిటీ ఎవరూ చూడకుండా వెనక వైపు నుంచి అయితే లోపలికి వస్తాడు. అప్పుడే ఇక కిటికీలోంచి మధు వైపు అయితే చూస్తూ ఉంటాడు. ఇప్పుడు చిన్ని అమ్మని ఎలా కలుసుకోవాలి, నేను ఇప్పుడు ఎలా బయటికి రమ్మనాలి, ఏం చెయ్యాలి, నన్ను గనక దేవేంద్రవర్మ చూస్తే వదిలిపెట్టడు, ఈ విషయం చిన్నమ్మకి తెలియకపోతే చాలా ప్రమాదం, ఏం చెయ్యను అంటూ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అప్పుడే ఇక ఇంతలో మధు అయితే కిటికీ వైపు చూడంగానే హాఫ్ టికెట్ అయితే కనిపిస్తాడు. ఇదేంటి హాఫ్ టికెట్ ఇక్కడికి వచ్చాడేంటి అంటే, హాఫ్ టికెట్ వచ్చాడు అంటే ఖచ్చితంగా నాతో మాట్లాడడానికే వచ్చుంటాడు. పాపం ఏ అవసరం మీద వచ్చాడో ఏంటో, వెంటనే కలుసుకోవాలి అంటూ మెల్లిగా మధు అయితే బయటికి వెళ్తుంది. వెనక నుంచి హాఫ్ టికెట్ అనంగానే ఒక్కసారిగా షాకే చూస్తాడు హాఫ్ టికెట్ అయితే. అమ్మా నువ్వా, నీకోసమే చూస్తున్నానురా, నీతో ఓ నిజం చెప్పడానికే వచ్చాను అంటూ హాఫ్ టికెట్ అంటూ ఉండంగా ఇంతలో హాఫ్ టికెట్ మధు మాట్లాడుకోవడం చూసిన నాగవల్లి అయితే వెనకాలే వస్తుంది. అమ్మా, ఇన్ని రోజులు నువ్వు ఇలాంటి ప్రమాదంలో పడతావని నేను నిజాన్ని చెప్పలేదమ్మా. మ్యాడీ బాబు నీ స్నేహితుడు అనుకున్నాను తప్ప మీ ఇద్దరూ ప్రేమించుకుంటున్నారని మాత్రం నేను అనుకోలేదమ్మా. మ్యాడీ బాబుని నువ్వు పెళ్లి చేసుకుంటావని ముందే నాకు తెలుసుంటే నీ దగ్గర అసలు నిజాన్ని బయట పెట్టేవాణ్ణి, నువ్వు ఇలా ప్రమాదంలో పడేలా నేను చేసేవాణ్ణి కాదు అంటూ అనంగానే, ఏం మాట్లాడుతున్నా హాఫ్ టికెట్, నేను ప్రమాదంలో పడడం ఏంటి అంటూ అనంగానే, అవునమ్మా, ఆ దేవేంద్ర వర్మ పరమ దుర్మార్గుడమ్మా. అలాంటి దుర్మార్గుడు ఇంట్లో నువ్వు కోడలుగా అడుగు పెట్టావు చూడు, అదే నేను మాట్లాడేది అంటూ అనంగానే, ఏం మాట్లాడుతున్నావు హాఫ్ టికెట్, నేనిక్కడ కోడలుగా అడుగు పెట్టడం నాకు ప్రమాదం ఏంటి అర్థం కావడం లేదు అంటూ అనంగానే, అవునమ్మా, మీ అమ్మని చంపింది ఎవరో తెలుసా? ఆ దేవేంద్రవర్మే. ఆ దేవేంద్రవర్మ మీ అమ్మని ఎందుకు చంపాడో తెలుసా? తన భార్యని చంపినప్పుడు మీ అమ్మే సాక్ష్యంగా ఉంది. ఆ విషయం మీ అమ్మ ఎక్కడ సాక్ష్యాలతో నిరూపిస్తుందో అని అడ్డు లేకుండా చేయడానికే చంపేశాడు. అంతేకాదు, నీ తండ్రి నిజాన్ని ఎక్కడ బయట పెడతాడో అని నీ తండ్రిని కూడా బంధించాడమ్మా. కావాలంటే ఒక్కసారి ఈ వీడియో చూడు అంటూ తన దగ్గరున్న వీడియోనైతే చూపించంగానే ఇక మధు అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలో వెనకాలే ఉండి వీళ్ళ మాటలు విని ఆ వీడియో చూసిన నాగవల్లి కూడా షాకే చూస్తూ ఉంటుంది. ఏంటి ఏంటి నువ్వు అనేది ఆఫ్ టికెట్ అంటూ అనంగానే, ఇదే నిజమమ్మా, ఆ దేవేంద్ర వర్మ పరమ దుర్మార్గుడు, కట్టుకున్న భార్యని ఆస్తి కోసం స్వార్థంగా చంపేశాడు అంటూ నిజాన్ని బయట పెట్టేసరికి నాగవల్లి అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి.